మరి యేసు ప్రభువారు జన్మించినప్పుడు ఈ లోకానికి వెలుగు అనేది వచ్చింది. యేసు ప్రభువారు చెప్పారు, "నేను లోకానికి వెలుగై ఉన్నాను" అని. అలాగే మనల్ని కూడా ఏం చెప్పారంటే, "మీరును లోకానికి వెలుగై ఉన్నారు" అని చెప్పని అన్నారు. అందువల్ల చీకటిలో నడుస్తున్నటువంటి ప్రజలకు నిజమైనటువంటి వెలుగు అనేది వచ్చింది. అదే నిజమైనటువంటి క్రిస్మస్. ఆ కారణం చేత మరి ఈ రోజు మనం ఈ వెలుగును కలిగి ఉన్నాం. ఈ చేతుల్లో ఉన్నటువంటి వెలుగు మాత్రమే కాకుండా ఈ చేతుల్లో నుంచి ఈ గుండెల్లోకి ఈ వెలుగు వెళ్ళిపోవాలి. ఆ గుండెల్లో నుంచి ఏమైపోవాలంటే ఆత్మ వెలిగించబడాలి. హల్లెలూయా. ఆ తర్వాత మనం ఎక్కడికి వెళ్తామంటే వెలుగు లోకంలోనికి, వెలుగు ప్రపంచంలోనికి వెళ్ళిపోతాం. హల్లెలూయా. We wish you happy Christmas, happy, happy Christmas. Happy, happy Christmas. Merry, Merry Christmas. We wish you happy Christmas. బాబు, లైట్లు వేసేయండి, లైట్లు వేసేయండి. Thank you. అలాగే ఉండండి. ఒక్క నిమిషం అలాగే ఉండండి.
మనము వెలగాలి ఒక దివ్య వెలుగై. మనము వెలగాలి ఒక దివ్య వెలుగై. వెలిగించాలి జగతినంతా. వెలిగించాలి జగతినంతా. కదిలించాలి హృదయాలనంతా.
చేరరావాలి ప్రభు యేసు చెంత.
మనము వెలుగాలి ఒక దివ్య వెలుగై.
మనము వెలగాలి ఒక దివ్య వెలుగై. వెలిగించాలి ఈ జగతినంతా. వెలిగించాలి ఈ జగతినంతా. కదలి రావాలి కరుణంత మనలో. కదలి రావాలి కరుణంత మనలో. కరిగిపోవాలి కఠినాత్ములంతా. కరిగిపోవాలి కఠినాత్ములంతా. మారిపోవాలి.